ఇక వరంగల్లో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి ఈ వార్త ఒక ఉదాహరణగా ఉంటుంది. Because ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, కానీ వాళ్ళు మాత్రం అప్పుడే ఫ్లెక్సీల్లో తెలంగాణ రాజముద్రను అధికారికంగా ప్రకటించక ముందే మున్సిపల్ అధికారులు ఫ్లెక్సీలో పెట్టిన రాజముద్ర మనకు కనిపిస్తోంది. సో LRS హెల్ప్ డెస్క్ కోసం ఏర్పాటు చేశారు ఈ ఫ్లెక్సీ. అయితే ఇందులో మనకి నూతనంగా ఒక రాజముద్ర కనిపిస్తోంది. అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో హుటాహుటిన ఫ్లెక్సీని తొలగించారు. వరంగల్ మున్సిపల్ అధికారుల నిర్వాకం ఇది. దీనిపై విమర్శలు గుప్పిస్తున్నారు. అధికారికంగా ప్రకటించడానికి ప్రకటించడానికి ముందే తెలంగాణ రాజముద్రతో ఫ్లెక్సీలో ప్రింట్ వేయించారు వరంగల్ మున్సిపల్ అధికారులు. వరంగల్ మున్సిపల్ కార్యాలయం ఎదుటగా LRS హెల్ప్ డెస్క్ సంబంధించిన నూతన రాజముద్రతో ఫ్లెక్సీ ఇది. దానిని గమనించిన స్థానికులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. హుటాహుటిన ఫ్లెక్సీ వెంటనే తొలగించారు. అయితే కనీసం తెలంగాణ రాజముద్ర అంటే ఏంటి అనేది తెలియకుండానే ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారా అంటూ అధికారుల్ని ప్రశ్నిస్తున్నారు వరంగల్ ప్రజలు.